జై శ్రీమన్నారాయణ. బాగా దీర్ఘకాలికంగా రోగాలు ఏమైనా బాధ పెడుతున్నాయి అనుకుంటే కొన్ని కర్మల వల్ల అటువంటి బాధలు పడవలసి వస్తుంది. కానీ స్వామివారు మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఏంటంటే ఓం నమో అచ్యుత అమృత నమో నమః, ఇలాగా 108 సార్లు గనక ప్రతిరోజు సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తూ జపం చేయగలిగితే ఖచ్చితంగా మీరు ఏదో మంత్రం వేసినట్టు పోతుందన్నమాట ఆ రోగం. మీరు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ పెడతారు. నేను అంత గర్వంగా చెప్తాను మన సనాతన ధర్మం గురించి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.